హాయ్ ఎవ్రీవన్, మరి ఈ రోజు నుండి తెలంగాణలో టెట్ పేపర్ వన్ సంబంధించి ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మరి అలాగే గురుకులాలకు సంబంధించి, అలాగే టీజీ సెట్ సంబంధించి ఇతరత్ర అంశాలు పరిశీలిస్తే, మరి తెలంగాణలో ఈ నెల రెండు నుంచి టెట్ పరీక్షలు, టెట్ సంబంధించి ఆన్లైన్ పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసిందే. మరి ఈ నెల రెండున మార్నింగ్ సెషన్లో సోషల్ సంబంధించి, అలాగే రెండో తేదీన మధ్యాహ్నం సోషల్ సంబంధించి, అలాగే ఫిఫ్త్ రోజు సోషల్ అండ్ మరి మ్యాథ్స్ సంబంధించి ఇప్పటికి నాలుగు సెషన్లు మొత్తం పూర్తయ్యాయి. అంటే రెండు రోజులు నాలుగు సెషన్లు పూర్తయ్యాయి. మళ్ళీ ఎయిత్ అంటే ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో టెట్ పేపర్ వన్ సంబంధించి ఈ రోజు నుంచి టెట్ పేపర్ వన్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్ వారికి మార్నింగ్ షిఫ్ట్. మరి మధ్యాహ్నం షిఫ్ట్లో జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం. అంటే మార్నింగ్ నాలుగు జిల్లాలకు, మరి సాయంత్రం ఆరు జిల్లాలకు పరీక్షలు ఉన్నాయి. మార్నింగ్ నాలుగు జిల్లాలు ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్ నాలుగు జిల్లాలు. మధ్యాహ్నం జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం ఆరు జిల్లాలు. మొత్తానికి ఈరోజు పది జిల్లాలకు ఎగ్జామ్ జరగబోతుంది పేపర్ వన్ సంబంధించి. అలాగే రేపు కూడా పేపర్ వన్ సంబంధించి, ఎల్లుండి కూడా పేపర్ వన్ సంబంధించి ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి అభ్యర్థులు గతంలో చేసిన తప్పులు పునరావృతం కాకుండా, గతంలో ఎవరైతే మరి స్కోర్ ఎక్కువ ఉందో వారి మరింత స్కోర్ పెంచుకోవడానికి, గతంలో స్కోర్ తక్కువ ఉన్న వారు కూడా మరికొన్ని మార్కులు అదనంగా సంపాదించుకోవడానికి ఈ టెట్ అవకాశం ఉంది. ఆన్లైన్ సంబంధించి డిఎస్సి లాగా టెన్షన్ ఏమి ఉండదు కాబట్టి, అంటే టైం కూడా సేవ్నే ఉంటుంది. డిఎస్సి కొంచెం టైం ఆందోళన ఉన్న టెట్కి మాత్రం అందరికీ దాదాపు ఎగ్జామ్ రాసిన నైన్ నైన్ లేదా నైంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కు టైం సేవ్ ఉంటుంది. కాబట్టి నూట యాభై ప్రశ్నలు నూట యాభై నిమిషాల చొప్పున అభ్యర్థులు అభ్యర్థులందరికీ తెలుసు ఆ విషయం. గతంలో కూడా చాలాసార్లు మనం టెట్ రాసినప్పుడు కూడా చూసాం. టెట్కు సమయం దాదాపు సరిపోతుంది. మరి ఎయిత్ క్లాస్ లోపే ఎక్కువ ఇప్పుడు ఇవాళ రాసేవాళ్ళు కావచ్చు, తర్వాత జరగబోయే ఎగ్జామ్స్ కూడా maximum ninety nine percent eighth class లోపే వస్తాయి. ఒక రెండు ప్రశ్నలే నైన్త్ టెన్త్ నుంచి వచ్చినా అవి పెద్ద పరిగణలోకి తీసుకునే అవసరం లేదు. ఒక రెండు క్వశ్చన్ల కోసం ఎయిత్ క్లాస్ లోపే హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయితే సరిపోతుంది టెట్ సంబంధించి. ఒకవేళ రెండు మూడు ప్రశ్నలు నైన్త్ టెన్త్ వచ్చినా అది ఒకవేళ చదవకపోయినా మనకు అవి కొన్ని తెలిసిన క్వశ్చన్లు కూడా ఉంటాయి కాబట్టి దానికి పెద్ద ఆందోళన అవసరం లేదు. ఇక ఆల్రెడీ మనం వీడియో చేసాం. IT instruction సంబంధించి పిఆర్ఓ పోస్టులకు గురుకులాలకు సంబంధించి సాంఘిక సంక్షేమంలో అరవై ఐదు IT instruction, రెండు పిఆర్ఓ పోస్ట్ సంబంధించి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు గురుకుల విద్యాలయ సంస్థ ప్రకటించింది. మరి ఆసక్తి ఉన్న వారు ఈ నెల పదవ తేదీ వరకు ఆ గురుకుల సొసైటీకి వెళ్ళి హైదరాబాద్లో మాసబ్ ట్యాంక్లో ఉన్న ఆఫీస్కి వెళ్ళి అక్కడ అప్లికేషన్ తీసుకొని అక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి. మరి IT instructor సంబంధించి ఎంటెక్, బీటెక్, ఎంసీఏ సంబంధించి వారికి, కంప్యూటర్ పూర్తి చేసిన వారికి కావచ్చు, పిఆర్ఓ సంబంధించి జర్నలిజంలో డిగ్రీ వారికి, ఇది మామూలుగా డిగ్రీ వాళ్ళు కావచ్చు, నార్మల్ బీఎడ్ వరకు అవకాశం లేదు. ఎంటెక్, బీటెక్ చేసి ఉండాలి, లేదంటే IT instructor సంబంధించి పోస్టులకు, అలాగే మరి పిఆర్ఓ పోస్టులకు జర్నలిజం డిగ్రీ సంబంధించి ఇందులో రెండు పోస్టులు ఉన్నాయి. మరి ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల పదవ తేదీలోపు సాయంత్రం లోపు అప్లై చేసుకోవాలని మాసబ్ ట్యాంక్లోని దేశోద్ధారక భవన్ తెలంగాణ సాంఘిక సంక్షేమ కార్యాలయంలో అప్లికేషన్ ఇవ్వాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి టీజీ సెట్ సంబంధించి ఈ ఏడాది జూన్ ఆఖరిలో టీజీ టీజీఎస్పీఎస్సీ డిగ్రీ లెక్చరర్ల పరీక్షలకు, అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం మరి టీఎస్పీఎస్సీ వారు, అంటే టీజీఎస్పీఎస్సీ వారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు డిగ్రీ లెక్చరర్ సంబంధించి మరి నోటిఫికేషన్ ఇస్తామని క్యాలెండర్ పేర్కొన్నారు. కాబట్టి మరి అందులో పీజీ పూర్తి చేసుకున్న నిరుద్యోగులు కూడా అవకాశం ఉండేలా టీజీ సెట్ సెట్ తప్పనిసరి కాబట్టి మరి టీజీ సెట్ సంబంధించి ఎంట్రన్స్ త్వరగా ఇవ్వాలని ఇక్కడ అభ్యర్థులు విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ ప్రొఫెసర్కు ఉద్యోగాలు భర్తీ చేయనుంది కాబట్టి ఈ పరీక్ష దరఖాస్తు చేయాలంటే మరి టీజీ సెట్ అర్హత సాధించాలి. మరి టీజీ గతంలో అర్హత సాధించారు, కొత్త వారి కోసం మరి త్వరగా టీజీ సెట్ పూర్తి చేయాలని ఇక్కడ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. మొత్తానికి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇక ఈ సంవత్సరం ఉద్యోగాల భర్తీ చేపడుతున్న ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మరి అభ్యర్థులు కూడా తమ ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. సో ఇది friends latest update. Thank you.